అరికట్టాలి. నాగబాబుని, ఎమ్మెల్హెచ్పి నాగబాబుని అధికారులు మండి వైఖరి, అధికారులు మండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్. AP ASHA workers union.
నా పేరు పోసమ్మ, ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు. ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం టీ నరసాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఆశా వర్కర్ లక్ష్మీ మంగకు ఈరోజు విధుల నుండి బహిష్కరించడం జరిగింది. ఆమెను విధుల్లోకి తీసుకోవాలని గత 4 రోజులుగా జిల్లాలో పలు పిఎస్సీల నుంచి ఆశా వర్కర్లు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. గండిగూడానికి సంబంధించిన ఆశా వర్కర్ని అదే సచివాలయానికి సంబంధించిన ఎమ్మెల్హెచ్పి నాగబాబు మానసికంగా లైంగిక వేధింపులకు గురి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని చెప్పి మెడికల్ ఆఫీసర్ కల్పనారాణి దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఆమె కనీసం సమస్య పైన స్పందించలేదు. వ్యక్తిగత ధోరణులను ఉపయోగించుకుని రాజకీయ అధికార అండదండలతోటి ఈరోజు లక్ష్మీ మంగను విధుల నుండి తొలగించడం జరిగింది. ఆమెకు ప్రజలకు అండదండలు ఉన్నాయి. విహెచ్ఎస్ఎన్సి కమిటీ నుండి ఎటువంటి తీర్మానం ఇవ్వకపోయినప్పటికీ కూడా డిఎంఅండ్హెచ్ఓ ఆఫీస్కి కొద్దిమంది అధికారం ఉన్న వ్యక్తులను తీసుకుని వెళ్ళి ఎమ్మెల్హెచ్పి తన సొంత రాజకీయ తెలివితేటలతోటి ఆమెను విధుల నుండి తొలగించడం జరిగింది. ఆమెను యథావిధిగా విధుల్లోకి తీసుకోవాలి. తనను వేధింపులకు గురి చేసినటువంటి నాగబాబును సస్పెండ్ చేయాలి. స్థానిక సమస్యను పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మెడికల్ ఆఫీసర్ పైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి ఈ రోజున జిల్లా వ్యాప్తంగా పలు పిఎస్ల నుండి ఆశా వర్కర్లు వచ్చి ఇక్కడ ఆందోళన చేపట్టడం జరిగింది. సమస్య పరిష్కారం కాకపోతే, లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకోకపోతే గనక ఇది జిల్లా వ్యాప్తంగా ఉద్యమంగా కూడా మార్చుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.